హలో,
ఈరోజు
ఎలక్షన్ అయిపోయినాక కలెక్టర్ గారిని స్థలం ఎక్కడుందో చూపించమంట. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ ఉండి అయిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు. ఏ పథకాలు మీకు అందాలన్నా, ఏది మీకు ఇబ్బందులు తొలగించాలన్నా మేము ఉన్నాం మీకు. కౌన్సిలర్ కూడా కాంగ్రెసే, ఎమ్మెల్యే కాంగ్రెస్, మంత్రులు కాంగ్రెస్, చైర్మన్ కాంగ్రెస్, ముఖ్యమంత్రి కాంగ్రెస్, ఎంపీ కూడా మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే అందరు కలిసి మీకు పనిచేస్తాం. ఇక బీజేపీ వాళ్ళు వచ్చి బీజేపీకి బీజేపీ అంటే వాళ్ళు వేస్తే లాభం లేదు. వాళ్ళు ఏడా లేరు, ఈడా లేరు, ఆడా లేరు. పదేండ్లు మోడీ గారు గవర్నమెంట్లో ఉన్నారు, ఆడ మోడీ సర్కార్ నడుస్తుంది. మనకేమైనా లాభం అయిందా? ఒక్క రూపాయి అన్నా ఎవరికైనా లాభం అయిందా? పదేండ్లు వాళ్ళు కేంద్రంలో ఉన్నారు, మళ్ళీ ఇంకో ఐదేండ్లు ఉంటాం మా ఓట్లే అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఏం లాభం? అందుకే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మీకు ఏమి ఇవ్వాలన్నా, ఇల్లు ఇవ్వాలన్నా, పింఛన్ ఇవ్వాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ఏమైనా కొలువులు ఇవ్వాలన్నా, ఇంకే సాయం చేయాలన్నా కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మీకు చేసేది ఏమి ఉండదు. అందుకే పిల్లలు వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు, ఆ మాటలలో పడకండి దయచేసి. మన అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి మీ ఏ సమస్యలు ఉన్నా కూడా నేను పరిష్కారం చూపిస్తా. మార్కెట్ సమస్యలు ఉన్నాయి, మనం ఒక బ్యాంకు పెట్టుకోవాలనుకుంటున్నాం, మీకు లోన్లు ఇప్పించాలనుకుంటున్నాం, ఇండ్లు ఇప్పించాలనుకుంటున్నాం, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మనకి ఇవ్వగలుగుతారు. కాబట్టి ఆయన పార్టీ చేయి గుర్తు, హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి పదమూడవ తారీఖు ఎన్నికలు ఉన్నాయి, ఎవ్వరు చెప్పినా మీరు వినొద్దు. మీ తోపుడు బండ్లు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని మీకు మీరు చెప్పుకోండి. శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత తై బజార్ రద్దు చేసిండు, మనకు లాభం అవుతుంది కాబట్టి మళ్ళీ ఆయన మనకి ఏమ చాలా చేస్తా అంటుండు, కాంగ్రెస్ పార్టీ చేస్తా అంటుంది, ఆయనకే ఓటేద్దామని చెప్పి మీరు మీరు అందరూ అనుకోవాలి.
మీ ఫ్రూట్స్ అసోసియేషన్కు ఫస్ట్ నిసార్ వచ్చినప్పుడు అందరం కలిసి ఈ అసోసియేషన్ చేయాలి, అసోసియేషన్లో ఒక్కొక్కరు నూరు నూరు రూపాయలు కట్టాలి, తర్వాత దీనికి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండాలి అని చెప్పేసి ఒక పన్నెండేళ్ల కిందట ఈ అసోసియేషన్ రిజిస్ట్రేషన్ నెంబర్తో పాటు మొదలైన సంస్థ ఇది. ఇది చాలా సీనియర్, అదేవిధంగా పెద్ద సంస్థ. ఈ ఫ్రూట్స్ అసోసియేషన్కు ఏమి ఇబ్బందులు వచ్చినా పోలీసు వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు రోడ్ల మీద పెడితే ఇక్కడ ఎందుకు రోడ్లు పెడుతున్నారంటే నిసార్ గారు నా దగ్గరికి రావాలి, మేము పోలీసు వాళ్ళతో మాట్లాడాలి, ఇబ్బందులు లేకుండా చూసిన సందర్భం మనం చూసినాం చాలా మటుకు కూడా. ఇప్పుడు కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు మంచి వ్యక్తి. ఇంతకుముందు ఉన్న తను ఎట్లాగుండే, ఎవరో పోతే ఎవరో మాటలని పోలీసు వాళ్ళు చెప్తే ఏ తీసేయండి అది ఇదని. ఇప్పుడు ఖచ్చితంగా ఫ్రూట్ వెండర్స్ అసోసియేషన్ వాళ్లకు ఎమ్మెల్యే తరఫున పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎండనక వాననక రోడ్ల పక్క కూర్చొని పండ్లు అమ్ముకుంటూ చాలా ఇబ్బందులు పడే వ్యక్తుల లోపల మహబూబ్ నగర్లో మీరు ఒకరు. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ప్రజాపాలన చేస్తా ఉన్నాం. అంటే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, మీకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి ఎన్నికల ముందు ఏం చేసినారు మన ఎమ్మెల్యే గారు, ఇక్కడ తైబజార్ అనేది ఉండదు.
Mahabub Nagar fruit fruit association merchant welfare association की तरफ से हम जो बात कर रहे हैं, हमारे जो प्रॉब्लम्स है एम एल ए साहब को यहाँ पर हम बताएं। हमारे क्या मार्केट यार्ड नहीं है और कहते सो यहाँ जो भी प्रॉब्लम रोड पे आ रहे हैं वो पूरा उनको तफसील से बताएं। हम इंशाल्लाह उन्हें पूरे करता हूँ बोल के वादा करें। हमारे यहाँ पे क्या है, मार्केट यार्ड नहीं है, छोटे छोटे गाँवों में मार्केट यार्ड है। तय बाजारी जो थी निकाल दिए, उनका शुक्रगुजार है हम। इंशाल्लाह आगे भी हम क्या है भरपूर उनके ताउन करेंगे, उन्होंने भी हमारी मदद करते बोल के हम एक उम्मीद रख रहे हैं।
Mahabub Nagar fruit merchant welfare association की तरफ से आज एक मीटिंग रखा गया था कांग्रेस के लिए। तो हमारे जनाब एन एम श्रीनि जनाब जनाब एन एम श्रीनिवास रेड्डी साहब, हमारे एम एल ए साहब जो है, उनकी हिदायत पे जो है एक मीटिंग रखा गया था। आ, और ये मीटिंग का मकसद ये था कि हमारे तमाम हमारे तमाम फ्रूट वेंडर्स जो भी गरीब लोग हैं, जो फुटपाथ पे जीते हैं, आ, उन लोगों को कुछ मदद करने के लिए, उन लोगों के लिए कुछ एक विदाउट इंटरेस्ट का एक छोटा मोटा बैंक खोलने के लिए और उन लोगों के लिए जो फ्रूट्स बेचने के लिए शेड्स चाहिए। एम एल ए साहब वादा करे कि इंशाल्लाह हम वो शेड बना के देंगे फ्रूट वालों को। और तय बाज़ारी भी निकाल दिए, वो भी एक बहुत बड़ा फ़ायदा फ़ायदा ही हुआ एक तरफ से। हमारे लोगों को हज़ार रुपये बहुत बड़ी बात थी महीना बनना। और ये जो गवर्नमेंट हॉस्पिटल की लेन है, अपने पोस्ट ऑफिस की लाइन में थोड़ी बहुत जगह है, और अपने न्यूटन में केक बैंक के अपोजिट में पंचवटी होटल की लाइन में, पद्मावती कॉलोनी में, श्रीनिवास कॉलोनी में जो भी वेंडर्स है फुटपाथ पे, उन लोगों को भी जो है पुलिस वालों का थोड़ा बहुत प्रेशर हो रहा है और पुलिस वालों को भी जो कोऑपरेट करे तो बेहतर रहता। हम वो भी मुतालबा किए हैं एम एल ए साहब से। एम एल ए साहब हमको भरपूर भरोसा दिलाए हैं कि अब हम भी जो है एम एल ए साहब को वादा करें हैं कि हम भी जैसा एम एल ए इलेक्शन में जितनी मेहनत करे हैं, इंशाअल्लाह उससे ज़्यादा मेहनत करके कांग्रेस को जिताएंगे, कांग्रेस को वोट दिलाएंगे।